భోగ భాగ్యాలనిచ్చే భోగి పండుగ. భోగి పండుగ సంక్రాంతి పండుగలో తొలి రోజు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. భోగి పండుగ ప్రధానంగా పాత వస్తువులను వదిలి కొత్త జీవితాన్ని ఆహ్వానించే సంకేతంగా ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసి కొత్తగా అలంకరించి పిండి వంటలు, కొత్త బట్టలతో ఆనందంగా జరుపుకుంటారు. ప్రధానంగా ఈసారి వచ్చేటువంటి 13వ తారీఖున వచ్చే ఈ భోగి 110 సంవత్సరాలకు ఒక్కోసారి వచ్చే దివ్యమైన యోగప్రదమైన భోగిగా చెప్తున్నారు. ఆరుద్ర నక్షత్రం, సోమవారం, పుష్యమాస పౌర్ణమి కలిసి వచ్చిన శుభప్రదమైన భోగి పండుగ. ఈసారి వచ్చే ఈ కూటమిలో ఆరుద్ర నక్షత్రం అపరాహ్నం వరకు ఉండి పౌర్ణమి రాత్రి వరకు కూడా ఉండవడం వలన ఇంకా చాలా విశేషమైనది, యోగప్రదమైనది అని చెబుతున్నారు. దీన్ని శివముక్కోటి అంటారు. భోగి అంటేనే ముందు రోజు, తొలి రోజు అని అర్థం. ఇది సంక్రాంతికి ముందు రోజు. భోగి రోజు భోగిపీడ ఇంటికి, వంటికి, పిల్లలకి కూడా పోవాలి. ఇంటికి భోగిపీడ పోవడానికి ఇంటి ముందు ఇంటిలోని పాతవి పనికిరాని కలప రాశిగా పోసి మంట వెలిగిస్తారు. ఈ మంట ఇది పూజని సామాన్యుని ఇంటి ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక విధమైన ప్రక్రియ. భోగి మంట తర్వాత వచ్చిన బూడిదను పెద్దలు పవిత్రంగా బొట్టు పెట్టుకుని పిల్లలకు కూడా పెడతారు. ఇదే విభూతి అంటే మహిమ. భోగిపేడ ఒంటికి వదలడానికి తలంటు పోసుకోవాలి, అభ్యంగన స్నానం చేయాలి. పిల్లలకు 5 సంవత్సరాల లోపు ఉన్నవారికి భోగిపళ్ళు పోస్తారు, దిష్టి తీసి భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు నువ్వులు ఎవరికైనా దానం ఇచ్చినా తీసుకున్నా కూడా మంచిది. అందువలన ఈరోజు చిమ్మిలి ఉండలు చేసుకొని తినడం అనేది ఆరోగ్యదాయకము. భోగి అనేది పవిత్ర ధనుర్మాసపు ఆఖరి రోజు. గోదాదేవి శ్రీరంగనాథునే వలిచి ఆయననే కోరుకుని ఆయననే చేరుకునే తలంపుతో, ఆకాంక్షతో ధనుర్మాస వ్రతాన్ని, కాత్యాయని వ్రతాన్ని ఆచరించి ధనుర్మాసంలో గోపికలందరినీ తోడు తీసుకొని అందరితో కలిపి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి 30 రోజులు 30 పాసురాలు పాడి స్వామిని సేవించి స్వామిలో ఐక్యమయ్యి పరమపదాన్ని పొందగలిగారు. ఈ భోగినాడు మన దగ్గర ఉన్న ఆలయాల్లో భోగి కళ్యాణం చేస్తారు. అది మనం చూస్తూ ఉంటానేమో. సంక్రాంతి అంటేనే ముగ్గులు. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఇంటి ముందు చక్కని రంగవల్లులు దిద్ది పిల్లల చేత గొబ్బిళ్ళు పెట్టించి ఆ ముగ్గుల మధ్యలో గొబ్బిళ్ళను పెడతారు. ఇది లక్ష్మీప్రదం. శ్రీ సూక్తంలో అమ్మవారిని స్తోత్రం చేస్తూ నిత్యపుష్టాం కరీషిణీం అంటారు. కరీషిణీం అంటేనే ఆవు పేడ, అది లక్ష్మీ స్వరూపం. పిల్లల చేత గొబ్బిళ్ళు పెట్టించి నెల రోజులు ఆఖరుగా సందె గొబ్బెళ్ళు అని పిల్లలందరినీ పిలిచి గొబ్బి పాటలు పాడుతూ గొబ్బి తట్టుతూ చక్కగా విశేషంగా ఘనంగా జరుపుకుంటారు. తరువాతి దినము సంక్రాంతి. సంక్రాంతి అంటే ఇది మన వాళ్ళందరూ కూడా సామాన్యుల నుంచి మహామహుల వరకు అందరూ కూడా ఈ సంక్రాంతిని పెద్ద పండుగగా చాలా బాగా జరుపుకుంటారు. సంవత్సరంలో వచ్చే ఒక పెద్ద పండుగ. సూర్యుడు ప్రతి మాసంలోనూ కూడా ఒక్కొక్క రాశిలోకి సంక్రమిస్తూ ఉంటాడు. కానీ మకర రాశిలోకి సంక్రమించినప్పుడే ఇది మకర సంక్రాంతిగా చాలా విశేషమైన పర్వదినం. ఇది ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశ దినము. ఈరోజు మకర రాశికి అధిపతి శనిదేవత కాబట్టి నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. సంక్రాంతి రోజు రుద్రాభిషేకం, శివునికి నేతితో అభిషేకం చేసుకోవాలి. ఇంట్లో శివలింగం మీద పేరిన ఆవు నెయ్యి ముద్దను ఉంచి ఆ తర్వాత ఆ కరిగిన చల్లారిన నేతితోనే అభిషేకం చేసి రుద్రుని అర్చించి పొంగలి నివేదన చేసుకోవాలి. మకర సంక్రాంతి రోజు ఒక ముఖ్యమైనది పితృదేవతల యొక్క తృప్తి కోసం చేసేటువంటి కార్యక్రమం. పితృదేవతలు మనను అనుసరిస్తున్నారా లేదా అని కొన్ని ప్రత్యేక దినాల్లో చూస్తారు. దీపావళి, మహాలయ అమావాస్య, మకర సంక్రాంతి అమావాస్యలు వంటి ప్రధాన దినాలు.
మన సంవత్సరం పితృదేవతలకు ఒకరోజు అని అనుకుంటారు. ప్రతి సంవత్సరం వచ్చే ఈ మకర సంక్రాంతి రోజు పితృదేవతల అనుగ్రహాన్ని పొందడానికి తర్పణాలు, ఆమదానాలు, గుమ్మడికాయ దానం చేయాలి. గుమ్మడికాయ దానము, గుమ్మడికాయ దీన్నే కూష్మాండం అంటారు. ఇది సమస్త బ్రహ్మాండానికి సంకేతంగా ఉంటుంది. అంటే సమస్త బ్రహ్మాండాన్ని దానంగా ఇవ్వాలి అనేటువంటి ఉన్నతమైన తలంపుతో ఈ విధంగా గుమ్మడికాయను దానం ఇవ్వడం అనేది జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే శుభప్రదం. ఇది ఇచ్చినా పుచ్చుకున్నా మంచిదే. పురాణాలలో ద్రోణాచార్యుని యొక్క భార్య కృపి తమకున్న దారిద్ర్యాన్ని భరించలేక పిల్లలకు ఏమీ పెట్టలేకపోతున్నాము అనే తపనతో దూర్వాస మహర్షిని తన దారిద్ర్యం పోవడానికి ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించగా ఆయన దధిమంథన వ్రతం చేయమని, పరమేశ్వరుని అనుగ్రహం పొందమని చెప్పారు. అప్పుడు ఆ మహర్షికే ఆమె పెరుగు దానం చేశారు. ఆ తర్వాత వారికి దారిద్ర్య బాధలు తొలగి రాజాశ్రయం దొరకడం, రాజగురువుగా ద్రోణాచార్యుల వారు నియమించబడడం, అశ్వత్థామ చిరంజీవి కావడం జరిగాయి. సంక్రాంతి అనగానే హరిదాసులు వినిపిస్తారు. ఊరంతా హరినామ సంకీర్తన చేస్తూ తిరిగేటువంటి హరిదాసులు నోరు నొవ్వంగ హరికీర్తి నుడువరే అని పోతన గారు చెప్పినట్లుగా అంత చక్కగా మనకి వీనులు విందుగా ఆ హరి కీర్తనని చేస్తూ హరినామాన్ని తలపిస్తూ ఉండగా అలాంటి హరిదాసులను మనం తప్పక యథాశక్తి గౌరవించుకోవాలి. మన తెలుగుదనాన్ని, సాంప్రదాయాల్ని పాటించాలి. సంక్రాంతికి బొమ్మల కొలువు విశేషము. మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా మన పురాణాలలో తెలియజేసిన దేవతామూర్తులు అన్ని బొమ్మల్ని కొలువుగా తీర్చి పిల్లలు వాటిని పూజ చేయడము, అందరూ వచ్చి వాటిని సందర్శించుకోవడము అనేది సాంప్రదాయంగా జరుగుతుంది. అలాగే వడ్ల కుచ్చు కట్టడం అనేది సాంప్రదాయంగా ఉన్నవాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మకర సంక్రాంతి తరువాత కనుమ. ఇది పశువులకు పూజ, పశువులను అర్చించే రోజు. మనది వ్యవసాయం ప్రధానంగా ఉన్న ప్రాంతము. వ్యవసాయానికి ముఖ్యమైనటువంటి ఆ పశువులను పూజించడం అనేది సాంప్రదాయంగా వస్తుంది.
గోమాత యొక్క గొప్పదనాన్ని పిల్లలకి తెలియజేసి గోశాలకు తీసుకుని వెళ్ళి వాటిని పూజించగలగాలి. కనీసం గోప్రతిమనైనా ఇంట్లో పూజ చేయొచ్చు. కనుమనాడు మినుములు తినాలి, గారెలు ఆవడలు వేసుకుని తింటాము అని అందరికీ తెలిసిందే. ఆధ్యాత్మికమైన ఎంతో ముఖ్యమైన రోజులు ఈ భోగి, సంక్రాంతి, కనుమ. ఇంకొక విషయం, ఈ 3 రోజులు ఏ యాచకునికైనా నాస్తి అని చెప్పకుండా ఏదో ఒకటి దానం చేయడం శ్రేయోదాయకం. హరి ఓం.